ఏంటే అమ్మా కూతుళ్ళిద్దరూ ఆ పోలీసాడితో చేరి నా పుట్టె ముంచుదాం అనుకున్నారా? మునగటం అంటూ వస్తే నాతో పాటు మిమ్మల్ని జైల్లో తోయకుండా వదులుతాను అనుకున్నారా? అయినా ఈ దిక్కుమాలిన ఐడియా ఎవరికొచ్చింది? నీకా దీనికా?
నీ గొడవ నీదే గాని మేం చెప్పేదేది వినవా?
ఏం వినాలి? ఆ? మాకే పాపం తెలీదు అని నువ్వు చెప్తే నేను వినాలి. అబ్బో మేము అసలే నంగనాచి తొంగబుర్రలం అని మీరంటే నేను తలుపు ఊరుకోవాలి అంతేనా? మీరేం ఉప్పందించకుండానే ఆ పండుగాడు నన్ను అన్ని తిప్పలు పెట్టాడంటావా? అయినా నాకు ఈ రిస్క్ అంతా ఎందుకు చెప్పు? ఏదో నాలుగు రోజులు నీడ పట్టును హాయిగా ఏసీలో పడుకుని ఓసీలో తిందాం అనుకున్నాను. గడిచిన నాళ్లు గడిచింది. ఇప్పుడు మీరు నన్ను సందు చూసి నొక్కెయ్యాలనుకున్నారు కదూ?
కాళిదాసు, నీకు దండం పెడతాను.
నాకెందుకు, నీ పోలీసల్లుడికి పెట్టు. అయినా ఇంకేం అల్లుళ్ళే, ఆడికి నీ దండాలు, నీకాడి అరదండాలు. నాతో పెట్టుకుంటే ఎవరికైనా గండాలే. ఇక మీ బతుకే సుడిగుండాలు.
కాళిదాసు, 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 నువ్వు ఆగమ్మా,
వెంకటేశ్వరరావును హత్య చేసినందుకు మీ ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నాం.
ఆగండి. ఆ హత్య చేసింది నేను, అది అమాయకురాలు, దాన్ని విడిచిపెట్టేయండి.
కాళిదాస్ సాక్ష్యం ప్రకారం మీరిద్దరూ కలిసే శవాన్ని పారేశారు. హత్య ఎవరు చేశారనేది కోర్టులో తేల్చుకోండి.
నువ్వైనా సీతను వదిలేమని చెప్పు బాబు. ఇంకా నాలుగు రోజుల్లో పెళ్ళుందనగా ఇప్పుడు ఆ పిల్లని అరెస్ట్ చేస్తే.
పెళ్ళా? ఎంత జరిగిన తర్వాత ఇంకా పెళ్ళేమిటి? నేను ఇంకా అదృష్టవంతుడు గనక మీ నిర్వాకం నాకు ముందే తెలిసింది. ఎంత తెగించిన వాళ్ళు కాకపోతే మర్డర్ చేసి కూడా అమాయకంగా నటిస్తారా? ఒకవేళ సీతకి హత్య కేసులో సంబంధం లేదే అనుకోండి, మీ అత్తవారు ఎవరైనా ఎవరైనా నన్ను అడిగితే నేనేం చెప్పాలి? మా అత్తవారు జైల్లో కూర్చున్నారు, జైలే మా అత్తవారు అని చెప్పాలా?
పండు,
కానిస్టేబుల్స్, పెళ్ళా? ఎంత జరిగాక ఇంకా పెళ్ళేమిటి? నేను ఇంకా అదృష్టవంతుని గనక మీ నిర్వాకం నాకు ముందే తెలిసింది. అమ్మో అమ్మో, ఎంత తెగించిన వాళ్ళు కాకపోతే మర్డర్ చేసి కూడా అమాయకంగా నటిస్తారా? ఇంకా పెళ్ళా? చేసుకోక చేసుకోక ఈ ఇంటి అమ్మాయిని చేసుకోవాలా? చేసుకుని ఏం చేయాలి? మీ అత్తవారు ఎవరయ్యా నన్ను ఎవరైనా అడిగితే మా అత్తవారు జైల్లో కూర్చున్నారు, జైలే మా అత్తవారు అని చెప్పాలా? చాలు చాలే, ఎంతకంటే పరువు తక్కువ సంబంధం దొరకదనే.
సీత.
నేను నీ మీద ప్రేమతోనో జాలితోనో కాపాడలే. నాకెక్కడ రోటీ కపడా ఔర్ మకాన్ లేకుండా పోతాయో అని నా బాధ నాది.
చావుకి బ్రతుక్కి కూడా కాకుండా నన్నెందుకు ఇలా ఏడిపిస్తావు? కన్న కూతురు పెళ్ళి కళ్ళారా చూసుకునే అదృష్టం ఎలాగో లేదని తేలిపోయింది. అయినా నిన్ననుకునేవి లాభంలే. నా రాతే మంచిదైతే నా తమ్ముడే నాకు దక్కేవాడు. ఆనాడు ఈ నీళ్లే నా బ్రతుకులో నిప్పులు పోసి నా తమ్ముణ్ణి పొట్టలు పెట్టుకున్నాయి.
చచ్చినాడి గురించి ఇంకెంతసేపు ఏడుస్తావు గాని పద పద.
నా బాధ నీకేం తెలుసయ్యా? తోడబుట్టిన వాడైనా వాణ్ణి కన్న బిడ్డ కంటే ఎక్కువగా పెంచుకున్నాను. చివరిసారిగా వాడు అక్క అక్క అని పెట్టిన కేకలు ఇంకా నా చెవుల్లో వినిపిస్తూనే ఉన్నాయి.
అక్క,
నువ్వు మనసు లేని వాడివని తెలిసినా మనసులోని బాధ ఆపుకోలేక నీతో చెప్పానే గాని నువ్వు ఆరుస్తావనో తీరుస్తావనో కాదయ్యా. నువ్వు కొంపలార్పేవాడివని నాకు బాగా తెలుసు. కొత్త నాటకాలు ఆడుకో.
నువ్వేదో అక్క అక్క అనే పిలుపు కోసం తెగ తాపత్రయ పడిపోతున్నావని పోన్లే తృప్తి పడతావు కదా అని పిలిచాను గాని నాకేం నోటి దురద కాదు. నిన్ను అక్క అని పిలిచిన నాటకమే, చెల్లి అని పిలిచిన నాటకమే. ఇట్లాంటి డ్రామాలు ఇళ్లల్లో రక్తి కడతాయి గాని వీధిన పడకూడదు. పద. ఏంటి ఆ? ఏంటా చూపు? పాపం తను చచ్చిపోతే నీ పెళ్లి హ్యాపీగా జరిగిపోద్దని అత్యాశకు పోయి మీ అమ్మ ఆత్మహత్య చేసుకోబోయింది. నేనెందుకు వదులుతాను చెప్పు? ఇట్టా ప్రాణాలు తీసుకునే పని చేసేప్పుడు ముందే నాకు ఆస్తో పాస్తో రాసి నాకు దారి చూపించాలి కదా. రేపొద్దున రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి రాతకోతలు అయిపోయాక రేపు రాత్రికి చదువుగానిలే అని చెప్పి తీసుకొచ్చా. మళ్ళీ ఎల్లుండి మార్నింగు నీ పెళ్ళుంది కదా.
రే కాళిదాసు, నీ మొహం మంట.
ఓసిని, ఇక నా వల్ల కాదు, నా వల్ల కాదు నాయనో, వంద తప్పులైపోయినాయి. ఎక్కడ కనుక్కుంటున్నావే నీ కాబోయే మొగుడికి? ఓరి నాయనా, నీ పెళ్ళాము నీ అత్త పెద్ద కేసులు రయ్యో. తొందరగా వచ్చేళ్ళని తీసుకెళ్ళయ్యో, వాళ్ళతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళినా పర్వాలేదయ్యో. ఆడద మొఖానూసిన తర్వాత ఇక నాదేం బతుకయ్యో, తొందరగా పలుకయ్యో.
Hello,
Please be on the line. ఆడే పలికాడు. హలో, నేనయ్యా కాళిదాసుని. జైలు నుంచి పారిపోయి వెంకటేశ్వరరావుని మర్డర్ చేశానే ఆ కాళిదాసునయ్యా, కటకటాల కాళిదాసుని.
నువ్వా? ఎక్కడి నుంచి?
అదేం ప్రశ్న? ఈ కాళిదాసుగాడేంటి మిడ్ నైట్ నాకు ఫోన్ చేయటం ఏంటి? ఇది కల నిజమా అని ముందు నువ్వు ఆశ్చర్యపోవాలి. ఆ తర్వాత నిన్ను నువ్వు గిల్లుకోవాలి. ఇదేమీ లేకుండా డైరెక్ట్ గా పాయింట్లోకి వచ్చేస్తావేంటయ్యా? ఇక్కడ జాయింట్ ఏంటంటే స్వస్తి శ్రీ చాంద్రమాన వైశాఖ శుద్ధ త్రయోదశి సోమవారం ఏడవ తేదీన అనగా ఎల్లుండి నీ పెళ్లి జరగ్గానే నీకు పెళ్లి కానుకగా ప్రభుత్వం వారు అవార్డిచ్చే లెవెల్లో.